ఓం నమో భగవతే వాసుదేవాయ. దుర్యోధనుడు శకునితో కలిసి ఆ అధర్మద్యూతం ఆడుతున్నాడు అని తెలుసుకున్నటువంటి విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తే ధృతరాష్ట్రుడు ఏమీ మాట్లాడలేదు. అప్పుడు దుర్యోధనుడితోటో కూడా చెప్తే దుర్యోధనుడు విదురుణ్ణి అనకూడని మాటలు అన్నాడు. అప్పుడు విదురుడు అన్నాడు, దుర్యోధన, లోకంలో ప్రియమైన మాట అన్ని వేళలా ప్రియంగా చెప్పడం కుదరదు. ఒక్కొక్కసారి ప్రియమైన మాట కఠినంగా చెప్పాల్సి వస్తుంది. కఠినంగా చెప్పినా అందులో ప్రియమైన మాట ఉంది. అది నా అభ్యున్నతి కోసం చెప్పారని గ్రహించగలగడానికి హృదయమునందు సంస్కారం ఉండాలి. నీకు ఆ సంస్కారం ఉంటే నేను ఇలా ఎందుకన్నాను అని నీకు అర్థమై ఉండేది. నీవు నా మాట ఎందుకు వింటావు? నీవు ఎవరి మాటలు వింటావన్న దానిని బట్టి నీ అభ్యున్నతిని నిర్ణయింపబడిపోయింది. నువ్వు నా మాటలు వినవు. నువ్వు ఎవరి మాటలు వింటావో నీవు ఆడుతున్న ఆట చెబుతోంది. దీని పర్యవసానం ఏమిటి అన్నది కాలం నిర్ణయిస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం సుమా అన్నాడు. అందుకే చూడండి, కొన్ని ప్రియమైన విషయాలు చెప్పేటప్పుడు కఠినంగా చెప్పాల్సి వస్తుంది అన్నది. ముఖ్యంగా తల్లి ఏం చేస్తుందో తెలుసా అండి? పిల్లవాడు చదువుకుంటున్నాడో లేదో చూస్తూ ఉంటుంది. వాడు చదువుకుంటున్నానమ్మా అని గదిలోకి వెళ్ళి కూర్చుంటాడు. చదువుకుంటున్నాడు కదా అని ఈవిడైనా వంటింట్లోకి వెళ్ళి పని చేసుకోవడానికో లేకపోతే ఏదో వీధిలో ఏవో కూరలు వచ్చాయనో వెళ్ళిందనుకోండి, మళ్ళీ వీడు ఆ పక్కన సెల్ పట్టు కూర్చోవడమో లేకపోతే ఆ టీవీ కేసు కొంచెం చూస్తూ ఉండడమో చేసేసి మళ్ళీ తల్లి వచ్చే టైంకి అది కనిపెట్టేసిన తల్లి ఒకసారి చూస్తుంది, రెండుసార్లు చూస్తుంది. తర్వాత ఏమంటుందండి, కొంచెం అనకూడని మాటే, కన్న కొడుకైనా కన్న కూతురైనా అనకూడని మాటే. చదువుకోమనంటే అలాగ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తావురా, చదువుకోకపోతే ముష్టి ఎత్తుకోవాల్సి వస్తుంది, బతుకు ఎవరింట్లో అయినా అడుక్కు తినాల్సి వస్తుంది, అంట్లు తోముకుని బతకాల్సి వస్తుంది, ఇలాంటి మాటలు అనేస్తుంది. గట్టిగా అనేసి తిట్టి, ఎందుకు వాడి భవిష్యత్తు పాడైపోతుందని ఆ తల్లి హృదయం కొట్టుకుపోతుంది. ఇప్పుడు చదువుకోకపోతే ఇలాంటి పిచ్చి అలవాట్లు అయిపోతే వాడి భవిష్యత్తు ఏమైపోతుందో, రేపొద్దున వాడు ఏమైపోతాడో, నేను ఉన్నాళ్ళు ఆయన ఉన్ననాళ్ళు చూస్తాం, తర్వాత వాడి పరిస్థితి ఏమిటి అనే బెంగ ఇప్పటి నుంచి ఆవిడకుండి, చదువుకోరా నాయనా, చదువుకోమ్మా, మంచిది, చదువుకుంటే రేపొద్దున ఫ్యూచర్ నీకే బాగుంటుంది అని చెప్పాల్సిన మాట కర్కశంగా వచ్చేస్తుంది. ఎందుకు? పిల్లాడు పాడైపోతాడేమో అని. అంతేకంటే పిల్లాడు పాడైపోవాలని కానీ, పిల్లాడిని తిట్టాలని కానీ, వాడిని కొట్టాలని కానీ ఆ తల్లికి ఉండదు. అందుకనే ఇక్కడ విదురుడు అలా అంటున్నాడు, ప్రియమైన మాట అన్ని వేళలా ప్రియంగా చెప్పడం కుదరదు, ఒక్కొక్కసారి ప్రియమైన మాట కఠినంగా చెప్పాల్సి వస్తుంది అంటూ ఉంటాడు. మన పక్కన చేరిన వాడు ఎటువంటి వాడు, వాడి గుణగణాలు ఎటువంటివి, వాడి స్వభావం ఎటువంటిది అన్నదానిని బట్టి ఎప్పటికైనా మన అభ్యున్నతిని కానీ మన పతనం కానీ నిర్ణయించబడి ఉంటుంది. అంతే కదండి.
మన స్నేహితులు, నీ స్నేహితులు ఎవరినో చూస్తే నువ్వు ఎలాంటి వాడివో చెప్పగలను అంటూ ఉంటారు. ఎందుకని? వాళ్ళు మంచి వాళ్ళైతే, బుద్ధిమంతులైతే మనం బుద్ధిగానే ఉంటాం. వాళ్ళతో స్నేహం చేస్తున్నప్పుడు వాళ్ళకి చెడు అలవాట్లు ఉన్నాయంటే ఆ చెడు అలవాట్లు మనం ఎంత మంచిగా ఉందామన్నా కానీ ఏదో ఒక నిమిషంలో వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి స్నేహాలు పనికిరావు. ఇక్కడ ఏమైంది? దుర్యోధనుడు దుశ్శాసనుణ్ణి, కర్ణుణ్ణి, శకునిని ఇలాంటి వాళ్ళని పక్కన చేర్చుకున్నాడు. వాళ్ళు చెప్పిన మాటలే వింటున్నాడు. విదురుడు చెప్పిన మాట ఒక్కనాడు ఒక్కమారు కూడా వినడు. మహాభారతంలో విదురుడికి లోటు వచ్చిందా అండి? విదురుడికి కీర్తి తగ్గిందా? వినకపోయిన వాడు నశించిపోయాడు. చెడు మాట చెప్పిన వాడిది తప్పు కాదు, చెడు మాట చెప్పడానికి అవకాశం ఇచ్చిన వాడిది తప్పు. కాబట్టి ఎవరి అభ్యున్నతిని వాళ్ళ చేతిలో ఉంటుంది, ఎవరి పరాకు వాళ్ళ చేతిలో ఉంది. మనం అభ్యున్నతిలోకి రావాలి అంటే మనం జాగ్రత్త పడాలి. చెడ్డవాడని తెలిసిన తర్వాత కూడా దగ్గరికి చేర్చినట్లయితే వాడే గొయ్యి తీసేస్తాడు. అందులోనూ తెలిసిపోయిన తర్వాత ఇక దగ్గరికి రానివ్వకూడదు. దగ్గరికి రానిస్తే అది మరింత ప్రమాదకరం. అంతే కదండి. వాళ్ళు మంచివాళ్ళు కాదు, మన మీద ఏదో చెబుతున్నారు, మనల్ని పాడు చేయడానికి చూస్తున్నారు అన్నప్పుడు వాళ్ళని గుమ్మం బయటే ఉంచాలి, లోపలికి రానివ్వకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు. అయినా సరే మాట్లాడతాము అంటే వాడు మనం అంతలా నమ్మేశాం కాబట్టి ఇంకా గొయ్యి తీసేసి మనల్ని కప్పెట్టేస్తాడు. అంటే అంత దిగజార్చేసి మనకి అంత అంత పతనం అయిపోయేటట్టుగా చూస్తూ ఉంటారు. కాబట్టి స్నేహితుల్ని దగ్గర మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అందుకే చాలామంది పెళ్ళైన కూతుళ్ళకి, కోడళ్ళకి, కొడుకులకి, అల్లుళ్ళకంటే కొడుకులకి అంటే అంత స్వతహాగా అంత తొందరగా ఇటువంటివి రావు. అంటే ఆఫీసులకి అది వెళ్ళిపోతారు కాబట్టి ఆఫీసుల్లో ఏమైనా చెడు సావాసాలు కలుగుతాయేమో చూసుకోండి అని చెప్పడం వరకే ఉంటుంది. కానీ ఈ ఉద్యోగాలు చేయకుండా ఇంటి పట్టున ఉండేటటువంటి ఆడపిల్లలు, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఏదైనా ఊరు, ఇప్పుడు భర్త ఎక్కడో వేరే ఊళ్ళో ఉంటాడనుకోండి, అక్కడ అద్దెకుంటారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కొత్త వాళ్ళు. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వాళ్ళ మాటలు వినేయకూడదు. నువ్వు ఎవరితోటైనా సరే ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు, మరీ డీప్గా వెళ్ళిపోకు అని ప్రతి ఒక్క తల్లి అత్తగారు చెప్పి పంపించాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదండి. ఆ పక్కింటి వాళ్ళ మీద ఏదో చెబితే ఓహో వాళ్ళు అలాంటి వాళ్ళేనేమో అనే ఉద్దేశం ఆ చెప్పిన వాళ్ళని బట్టి వీళ్ళ మనసులో ఉండిపోతుంది. ఆ తర్వాత ఆవిడ ఎంత మంచి ఆవిడైనప్పటికీ మొట్టమొదటిగా మనకి వాళ్ళ మీద ఉండేటటువంటి అభిప్రాయం వాళ్ళ మీద పడిపోయి ఉంటుంది. కాబట్టి మనం మంచి వాళ్ళగా ఉంటామా చెడ్డవాళ్ళగా ఉన్నారా వాళ్ళు అన్నది ఏదీ చూడకుండా మన జాగ్రత్తలో మనం ఉంటూ పలకరించిన వాళ్ళని పలకరించాలి, లేని వాళ్ళని మనం వాళ్ళు మనల్ని పలకరించకుండా పక్క నుంచి వెళ్ళిపోతుంటే పనిగట్టుకుని పిలిచి చెయ్యి పట్టుకుని పలకరించాల్సిన అవసరం లేదు ఈ కాలాన్ని బట్టి. కాబట్టి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. కాబట్టి వాడు మంచివాడు కాదు అని తెలిసినప్పుడు తెలిసి తెలిసి ప్రమాదాన్ని తెచ్చుకున్నట్టుగా వాళ్ళని రానివ్వకూడదు. కాబట్టి ఎవరమైనా సరే శారీరకంగా మనిషి పక్కన చేరవచ్చునేమో కానీ మనస్సులోకి మాత్రం చేరనివ్వకూడదు. అలాగని శారీరకంగా పక్కన చేర్చినా అదే పనిగా మాట్లాడేవాడి వలన కూడా ఎప్పటికైనా ప్రమాదం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలో బ్రతకడం అన్నది జీవితంలో తెలిసి తీరాలి, లేకపోతే ప్రమాదం వస్తుందని హెచ్చరిస్తోంది భారతం. ఇప్పుడు ధర్మరాజు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒడ్డుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నన్నయ్య గారి ఆంధ్ర మహాభారతాన్ని అనుసరించి వ్యసనం బాగా తలకెక్కిన ధర్మరాజు ఎన్నిటిని ఓడిపోతున్నా సరే అందులోంచి బయటకు వద్దామని అనుకోని వాడై ఉన్నాడు. వ్యసనానికి ఉన్న లక్షణమే అది కదండి. అన్నీ పోతున్నా మళ్ళా దానిలో ఇంకా గెలవగలననే తాపత్రయాన్ని నిలబెట్టి ఉంచుతుంది, ఉంచి సర్వనాశనం చేసేస్తూ ఉంటుంది. అందుకనే ఎక్కువగా ఇటువంటి ఆటలు ఆడేవాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. ఇంకొంచెం ఈసారి పెడదాం, ఇంకొక 1000 పెడదాం వస్తుందేమో, ఇంకో 1000 పెడదాం. ఓడిపోయిన వాళ్ళు మొత్తం అన్నీ పోగొట్టుకున్న వాళ్ళు పక్కవాడిని అప్పు అడిగి మరీ తీసుకుని ఆడుతూ ఉంటారు. కాబట్టి వ్యసనానికి వశపడిపోయిన వాడే అన్నిటినీ ఓడిపోయిన తర్వాత శకుని పాచకలు వేయడం మానేసి, ఇక నీ దగ్గర ఏముందని నేను పందెం వేయను, నీ దగ్గర ఏమైనా ఉంటే కదా పందెం వేయడం, నీ దగ్గర ఏముంది అని అడిగాడు. అలా అడిగితే పౌరుషం వస్తుంది కదండి. దానికి ధర్మరాజు గారు నా సమస్త సామ్రాజ్యాన్ని ఒడుతున్నాను అన్నాడు. వెంటనే శకుని పాచికలు తీసివేశాడు. శకుని పాసాధిష్టాత్రి వశమైనవాడు. వెంటనే అనుకున్న పందెం పడింది. అంతే, నిన్నటికి ధర్మరాజు సార్వభౌముడు, ఇప్పుడు ధర్మరాజు సర్వభ్రష్టుడు. ఒక్క ధర్మాన్ని తప్ప అన్నిటినీ పోగొట్టుకున్నాడు. ధర్మం పోయిందన్న మాట అనడానికి వీలు లేదు కదండి. నిజానికి ధర్మరాజు వ్యాస హృదయాన్ని అనుసరించి ధర్మమునందు నిలబడ్డాడు. రాజ్యం అంతా పోయింది, పోతే పౌరుషం వచ్చేసింది. ధర్మరాజు గారు రాజ్యం పోయినా సరే పౌరుషంతో ఇంకా గెలవగలగనని వ్యసనాన్ని యందు తీవ్రమైన స్వభావం కలవాడై అపారమైన బాహుబలం కలిగిన వాళ్ళు, నాలుగు దిక్కులా ఉన్న సామ్రాజ్యాలని గెలవగలిగిన వాళ్ళు, తమ అన్నగారిని సార్వభౌమ పదవి యందు కూర్చోబెట్టిన వాళ్ళు, సూర్యభగవానుడితో సమానమైన తేజస్సు కలిగిన వాళ్ళు, విశేషమైన అభిమాన ధనులు అయిన వాళ్ళు, అపారమైన పరాక్రమము కలిగిన సహదేవ నకుల అర్జున భీములను క్రమంగా ఒడ్డి ఓడిపోయాడు. అంటే కడుపున పుట్టిన తోడబుట్టినటువంటి తమ్ముళ్లను కూడా పాడేశాడు. అంత వ్యసనానికి లోనైపోతున్నాడు. అది పరమేశ్వరుడి యొక్క లీల అనే అనుకోవాలి. నన్నయ్య గారి భారత క్రమంలో సహదేవుణ్ణి, నకులుడిని, అర్జునుడిని, భీముడిని వరుస క్రమంలో ఒడ్డి ఓడిపోయాడు. వ్యాసుని సంస్కృత భారతంలో అలా ఒడ్డలేదు. సంస్కృతంలో వ్యాసుల వారి భారతంలో మొట్టమొదట నకులుని ఒడ్డాడు. నకులుడు ఓడిపోయిన తర్వాత సహదేవ, అర్జున, భీములను ఓడిపోయాడు. ఎందుకు సంస్కృత భారతంలో నకులుని ఒడ్డవలసి వచ్చింది అంటే, తాను జూదం ఆడుతున్నాడు కాబట్టి పందెం వేస్తూ తాను ఉన్నాడు. కుంతీదేవి కొడుకులలో పెద్దవాడైన తాను జూదం నందు ఉన్నాడు. ఇక మిగిలిన నలుగురిలో వడ్డవలసి వచ్చినప్పుడు మాద్రి పెద్ద కొడుకును వడ్డాడు. అక్కడ కూడా ధర్మాన్నే పాటించాడు. మాద్రి పెద్ద కొడుకును ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ క్రమంలో వెళ్ళాడు. ఎందుచేతంటే లోకంలో ధర్మం ఏమిటి అంటే ఏదైనా కోరిక అవతల వారిని తీర్చుకోమని అడిగినప్పుడు మొదటి అవకాశం చిన్నవాడికి ఇవ్వాలి. కష్టం భరించవలసి వచ్చినప్పుడు పెద్దవాడిని ఉంచుకోవాలి. అది ధర్మం. అంతేగాని పెద్దవాడు సుఖపడుతూ చిన్నవాడిని కష్టం అనుభవించమని చెప్పకూడదు. అందుకే పెద్దవాడైన నకులుని పెట్టాడు. మాద్రిసుతులలో పెద్దవాడు నకులుడు. నకులుణ్ణి వడ్డాడు. ఆట ఆడేటప్పుడు కూడా ధర్మరాజు గారు ధర్మం తప్పడు. ఇదే అంది ద్రౌపదీదేవి. తన భర్త ధర్మరాజు గారు ఎప్పుడూ ధర్మం తప్పడు అంది. అందుకే అర్జునుడు ధర్మరాజే ధర్మం తప్పితే ఈ భూమి సంక్షుభితం అవుతుంది అన్నాడు. నకులుడిని ఒడ్డి నకులుడిని ఓడిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళని ఒడ్డాడు. కానీ ఇక్కడ మనం ఒకటి బాగా గమనించవలసిన విషయం ఒకటి ఉంది. ధర్మరాజు తమ్ముళ్ళని జూత్యంలో ఒడ్డాడు అన్నది నిజమే, కానీ ద్రౌపదీదేవిని ధర్మరాజు ఒడ్డలేదు, అంటే పందెంలో పెట్టలేదు. చాలామంది తెలియక మాట్లాడేటటువంటి అత్యంత అల్పమైన నీచమైన మాట ధర్మరాజు తన భార్యను జూదంలో ఓడిపోయాడు అని. ధర్మరాజు గారు పాంచాలీదేవిని ఒడ్డలేదు, తమ్ముళ్ళని ఒడ్డాడు. తనను తాను ఒడ్డుకున్నాడు, ద్రౌపదీదేవిని పందెంలో పెట్టలేదు. అక్కడే శకుని ఓడిపోయాడు. ఎలా ఓడిపోయాడన్నది మనం తర్వాత తెలుస్తుంది, మనం గమనిస్తాం, మనకే తెలుస్తుంది. చూడండి, చూద్దాం. పాంచాలి జోలికి ధర్మరాజు వెళ్ళలేదు. తన భార్యను తాను పందెంగా పెట్టలేదు. ఆమె కులకాంత, మహాపతివ్రత. అటువంటి స్త్రీని జూదంలో ఓడినవాడు ధర్మరాజు కాదు. ఆయన తనను తన సోదరుల్ని ఓడిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు దుర్యోధనుడికి దాసులయ్యారు. దుర్యోధనుడి పసుపున ఆడుతున్నాడు కాబట్టి శకునికి దాసుడు. ఎందుచేతనంటే ఒక యజమాని ఉన్నప్పుడు యజమాని ప్రతినిధి యజమానితో సమానమైన వాడే. ఎవరైతే తన ప్రతినిధి ద్వారా కార్యాన్ని నిర్వర్తించాలని కోరుకుంటాడో, తన ప్రతినిధి ద్వారా ఎవడు పనిచేస్తున్నాడో వాడు తానే ఆ పనిని చేసినట్టు కదండి. ఆ ప్రతినిధి పనిని సరిగా చేసినా చేయకపోయినా యజమానిదే పూచి అవుతుంది. అక్కడ ఉన్న ప్రతినిధి యజమానికి మారు రూపం అవుతాడు. ఇప్పుడు ధర్మరాజు శకునికి కూడా వశవర్తి. అంటే ధర్మరాజు కూడా ఒడ్డి ఓడిపోయాడు కదండి, తనను తాను ఓడిపోయాడు. శకునికి కూడా దాసుడైపోయాడు. ఓడిపోయి దుర్యోధనుడికి దాసుడయ్యాడు. ఇంత గొప్పవాడైన ధర్మరాజు, ఇంత గొప్ప సోదరులైన భీమార్జున నకల సహదేవులు, రాజసూయ మహాయాగం చేసిన వాళ్ళు, అన్ని కోట్ల రత్నాలను కప్పాలుగా పుచ్చుకున్న వాళ్ళు, నాలుగు దిక్కులా ఉన్న సామ్రాజ్యాలను గెలిచిన వాళ్ళు, ధరణినంతటినీ పరిపాలించిన వాళ్ళు, మయసభను తమదిగా కలిగిన వాళ్ళు, ఖాండవవనాన్ని దహించిన వాళ్ళు, ధర్మమూర్తులు, దేవదాంశాలతో పుట్టిన వాళ్ళు చేతులు కట్టుకుని దుర్యోధనుడికి దాసులై కూర్చున్నారు. కూర్చుంటే శకుని అన్నాడు, ధర్మరాజా మర్చిపోయావా? నీ తమ్ముళ్ళని ఒడ్డావు, నిన్ను ఒడ్డావు, కాబట్టి ఇప్పుడు మీ నలుగురు నాకు దాసులయ్యారు. ఇప్పుడు నీ దగ్గర పందెం ఒడ్డడానికి ఏమీ లేదు అనుకుంటున్నావేమిటి? నీ దగ్గర ఇంకా ఒకటి ఉంది, ఏమో అది ఒడ్డి మళ్ళీ గెలవగలవేమో ఆలోచించు. నీ దగ్గర ఒక ఐశ్వర్యం ఉంది, దానిని ఎలా మర్చిపోయావు? అదేమిటో తెలుసా? పాంచాల కన్య ద్రౌపదీదేవి నీకు భార్య కదా, ఆవిడ ఉండిపోయింది కదా, ఆవిడ కూడా నీకు ధనమే కదా, కనుక ఆవిడని ఒడ్డు అన్నాడు. మహాభారతంలో ధర్మ సందేహం ఇక్కడ వచ్చిందండి. ధర్మరాజు తనంత తాను ఒడ్డాడా, శకుని చెబితే ఒడ్డాడా? ఎవరిని? ద్రౌపదీదేవిని. తనంత తానుగా పందెంలో పెట్టాడా, శకుని చెబితే పందెంలో పెట్టాడా? శకుని చెబితే పెడతాడు, పెట్టి ఓడిపోతాడు, అది వేరే విషయం. ఏ మహాతల్లి పాండవులకు ధర్మపత్నో, ఏ ద్రౌపదీదేవి కులకాంతో, ఏ ద్రౌపదీదేవి మహాపతివ్రతయో, ఏ ద్రౌపదీదేవి యజ్ఞసేనయై అగ్ని సంభవమై యజ్ఞకుండంలోంచి ఆవిర్భవించిందో, ఏ ద్రౌపదీదేవి రాజసూయ మహాయాగం జరిగిన తర్వాత ధర్మరాజు గారి పక్కన నిలబడి కొన్ని వేల మంది బ్రాహ్మణులు మంత్రపురస్కారంగా పోసిన జలము చేత అవభృత స్నానాన్ని పొందిందో, అటువంటి తల్లిని ధర్మరాజు గారు శకుని చెప్పిన మాటల వసుపున ఒడ్డి ఓడిపోయాడు. ఇప్పుడు ఆలోచించాలంటే ధర్మరాజు గారు తనంత తాను ద్రౌపదీదేవిని ఒడ్డాడా, లేక ధర్మరాజు గారు శకుని చెబితే ఒడ్డాడా? శకుని చెబితేనే ఒడ్డాడు తప్పితే తనంత తాను పందెంలో పెట్టలేదు. తన భార్యను పందెంగా తాను ఎప్పుడూ పెట్టలేదు. ఎప్పుడైతే ద్రౌపదీదేవిని కూడా ఓడిపోయాడో, సమస్త సామ్రాజ్యాన్ని ఓడిపోయాడో, తన నలుగురు తమ్ములు దాసులై వీళ్ళందరూ అక్కడ నిలబడిపోయారో, వాళ్ళని చూసి భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు మొదలగున వాళ్ళకి కంగారు పుట్టి వాళ్ళంతా చెమటలు పట్టేసి తడిసిపోయారు. ఏం ఉపద్రవం జరుగుతుందో. ఇప్పుడు ధర్మరాజు తన నలుగురు తమ్ముళ్లతో దుర్యోధనుడికి దాసుడైపోయాడు. అప్పటితో మహాభారతం పూర్తయిపోయింది, అంతే కదండి. దుర్యోధనుడి కోరిక తీరిపోయింది. సమస్త సామ్రాజ్యాన్ని ఇప్పుడు దుర్యోధనుడి వశం అయిపోయింది. ఇప్పుడు ధర్మరాజాదులు దుర్యోధనుడు చెప్పిన పనులు చేయాలి. ఇక వారికి రాచమర్యాదలు లేవు. ఇక తాను ఇవ్వడు కాబట్టి సోదర మర్యాదలు లేవు. సేవకులందరూ వెళ్ళి ఎక్కడ కూర్చుని అన్నం తింటారో అక్కడ అన్నం తినాలి. దుర్యోధనుడు అలా నడిచి వెళ్ళిపోతుంటే తమ తలలు వంచి నమస్కరించాలి. కాదనడానికి వీలు లేని పరిస్థితుల్లో ఉండిపోయారు. శాశ్వతంగా వారి ఉన్నత స్థితిని కోల్పోయారు. అక్కడితో మహాభారతం అయిపోయింది. మళ్ళీ ధర్మరాజు గారి ధర్మమే మహాభారతాన్ని బ్రతికించాలి కదండి. నిజానికి జరగవలసింది అది. కాబట్టి ఇంత పని జరిగిపోయింది. ఇంకా పాండవులు అనేవాళ్ళు దుర్యోధనుడికి దాసులైపోయారు.
పాండురాజు యొక్క పుత్రులు దాసులైపోయారు అని చెప్పి భీష్మాది పెద్దలందరికీ చెమటలు పట్టేశాయి. మహానుభావుడు పాండురాజు ఈ ధరామండలాన్ని అంతటినీ గెలిచాడు. కళ్ళు లేని తన అన్నగారైన ధృతరాష్ట్రుని తీసుకువచ్చి మర్యాదా పురస్కారంగా సింహాసనం మీద కూర్చోబెట్టాడు. యథార్థానికి అంధుడైన ధృతరాష్ట్రునికి రాజ్యాధికారం లేనే లేదు. నిజానికి పాండురాజుదే రాజ్యాధికారం. అంధుడు కనుక ధృతరాష్ట్రుడికి రాజ్యాధికారం రానే రాదు. ఎందుకంటే అంధుడుగా ఉన్నవాడు రాజ్యాన్ని ఏం పరిపాలిస్తాడు, ఏం జరుగుతుందో ఏం తెలుస్తుందండి. దుర్యోధనుడికి రాజ్యాధికారం రావాలి అంటే ధృతరాష్ట్రునికి కొడుకు పాండురాజు సంతానం కన్నా ముందే పుడితే అప్పుడు పెద్దవాడవుతాడు, అప్పుడు దుర్యోధనుడికి రాజ్యాధికారం. కానీ పాండురాజు ఎప్పుడో అడవులకు వెళ్ళిపోయాడు. రానని అరణ్యంలో ఉండిపోయిన పాండురాజు గారికి పుత్రులు జన్మించారని సంతోషపడుతున్న ధృతరాష్ట్రుడికి పిడుగులాంటి వార్త వచ్చింది. భార్యా సంగమం చేస్తే పాండురాజు చచ్చిపోతాడు, ఇక తమ్ముడికి పిల్లలు పుట్టరు, తన బిడ్డలకే రాజ్యం అని ధృతరాష్ట్రుడు అనుకున్నాడు. కానీ ఇక్కడ ఒక చిత్రం జరిగింది. కుంతీదేవి దేవతల వరాలని భర్తకు గుర్తు చేసింది. ముగ్గురిని కోరుకో అన్నాడు పాండురాజు. కుంతి యమధర్మరాజును ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పెద్ద కుమారుడైన యుధిష్ఠిరుణ్ణి కంది. తన పెద్ద కొడుకు ధర్మం ఉన్నవాడైతే అది అతని తమ్ములకు శ్రీరామరక్ష కాబట్టి ధర్మమునందు ఉన్నవాడు తనకు పెద్ద కొడుకుగా కావాలని అడిగితే ధర్మరాజు పెద్ద కొడుకుగా పుట్టాడు. ధర్మరాజు మిగిలిన పాండవులు పుట్టేశారని తెలుసుకున్న గాంధారి తల్లడిల్లిపోయి తన భర్తకే కాదు తన బిడ్డలకు కూడా రాజ్యాధికారం లేదన్న అసూయతో కడుపు బాదుకుంటే మాంసం పిండం బయటకు వస్తే దానిని దాదులు నేతికుండలలో పెట్టి దాస్తే 100 కొడుకులు పుట్టారు. ముందు పాండురాజుకు కొడుకులు పుట్టేశారు కాబట్టి ధృతరాష్ట్రుని కుమారులైన దుర్యోధనాదులకు శాశ్వతంగా అధికారం లేదు. ఎప్పటికీ యథార్థానికి ధర్మరాజే ప్రభువు. అటువంటి ధర్మరాజు అత్యంత తేలికగా రాజ్యం ఇచ్చేశాడు. స్వల్ప సమయంలో ఇచ్చేశాడు. ఒక్కనాటికి ఎదిరించలేదు. అటువంటి ధర్మరాజు ఇవాళ దాసుడైపోయాడు. తన తమ్ముళ్లను కూడా దాసులను చేసేశాడు. రాజ్యాధికారం అంతా దుర్యోధన చేతిలో తాంబూలం పెట్టినట్లుగా పెట్టేశాడు. ఇక పాండవులకి అభ్యున్నతి లేదు, దుర్యోధనుడిదే అభ్యున్నతి. ఇటువంటి అధర్మాత్ముడు, ఇటువంటి స్వార్థపరుడు, ఇటువంటి కుటిలుడు సింహాసనం మీద కూర్చుంటే భీష్ముడు కన్న కలలు ఏమైపోతాయండి? అందుగురించి అతడు అంత కష్టపడి ప్రతిజ్ఞ చేసి సమస్త భోగాలను పరిత్యజించి ఈ వంశాన్ని పెంచి పెద్ద చేసింది ఇలా చూడడానికా? పాండురాజు కొడుకులు చేతులు కట్టుకుని వాళ్ళ పరాక్రమాన్ని ప్రకటించడానికి వీలు లేని స్థితిని ధర్మరాజే కల్పించుకున్నాడని చెప్పుకోవడానిక? అంత విలువిద్యను నేర్పిన ద్రోణుడు తన శిష్యుడు కన్నా అధికుడు ప్రపంచంలో లేడని అనిపించుకోవాలని పొంగిపోయిన ద్రోణాచార్యుల వారు ఇప్పుడు అర్జును స్థితిని చూసి తట్టుకోగలడా? ఇది చూసి భీష్మ ద్రోణాచార్యులు కృపాచార్యుల వారికి చెమటతోటి బట్టలు తడిసిపోయాయి. నిజంగా వాళ్ళు ఎంతో బెంగపెట్టేసుకున్నారు. పెద్దలైన వాళ్ళందరూ కూడా నిశ్శబ్దంతో ఎక్కడి వారక్కడ ఉండిపోయారు. ఎవరికీ నోటమాట రాలేదు. అకస్మాత్తుగా జరిగిపోయింది ఇదంతా.
విదురుడు తాను చెప్పినా ధృతరాష్ట్రుడు వినలేదని, కొడుక్కి కావలసినది సంపాదించి పెట్టాడని, ధర్మం అయిపోయిందని భావించి తల వంచుకుని బాష్పధారలు పడిపోతుంటే ఏడుస్తూ కూర్చున్నాడు. మిగిలిన సదస్యులు పెద్ద పెట్టున ఆర్తనాదం చేశారు. పాండవులు దాసులా, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ద్రౌపదీదేవి దాసియా అని వాళ్ళందరూ తెల్లబోయారు. అప్పుడు అక్కడ మహాసముద్రంలో నుండి వచ్చే శబ్దం ఎలా ఉంటుందో అటువంటి పెద్ద శబ్దం ఒకటి ఉత్పన్నమైంది. అక్కడ ఉన్న వాళ్ళలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, సైంధవుడు ఈ నలుగురు ఒకరికొకరు సంజ్ఞ చేసుకుని పరమ సంతోషంతో ఆనందపడిపోయారు. ద్రౌపదీదేవిని పందెం ఒడ్డి ఓడిపోగానే సభలో పెద్ద కలకలం రేగింది. ఈ కలకలంలో ధృతరాష్ట్రుడికి ఎవరు గెలిచారో వినబడలేదు. ఎవరు గెలిచారు, ఎవరు గెలిచారు, నా కొడుకే గెలిచాడా అని అడుగుతున్నాడు. తన తమ్ముడి కోడలు తన కోడలు కాదా? అంతకుముందు వీరునితో ధృతరాష్ట్రుడు ధర్మానికి నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను, గాంగేయుడు ఉన్నాడు అన్నాడు. తన కోడలను పందెం పెట్టి దాసిగా గెలుచుకుంటూ ఉంటే గెలిచాడా నా కొడుకు అని అడుగుతున్నాడు. అటువంటి పెద్దరకాన్ని ఎందుకండి కాల్చనా? ధృతరాష్ట్రుడు అలా అడుగుతుంటే విదురుడు తెల్లబోయాడు. ఛీ దుర్మార్గుడు అనుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళలో కొందరు ధృతరాష్ట్రునితో నీ కొడుకే గెలిచాడు అన్నారు. ఆ మాట విని ధృతరాష్ట్రుడు ఎంతో సంతోషపడిపోయాడు. ద్రౌపదీదేవికి ఇంత అవమానం జరిగిందని కూడా బెంగపెట్టుకోలేదు. అసలు ఇంటి కోడలు, అన్నగారి కోడలు అవనండి, చెల్లెల కోడలు అవనండి, కోడలు వరసైనది కోడలు ఎవరైనా సరే తన కూతురి వయసుతో ఉన్నటువంటిది అవుతుంది కాబట్టి కూతురుతోటే సమానం అవుతుంది. అటువంటి స్త్రీని, అటువంటి పిల్లని ఓడిపోయారు, తన కొడుకు అధర్మ ద్యూతంలో గెలిచాడు అని తెలుసుకున్నప్పుడు కూడా ఆ తండ్రి అంతలా సంతోషించేశాడు అంటే అతను ఎంత దుర్మార్గుడో. విదురుడు అన్నట్టు చీ దుర్మార్గుడు అనుకున్నాడు చూసారా, అంత దుర్మార్గుడు అయినటువంటి ధృతరాష్ట్రుడు ఆ రకంగా సంతోషపడుతున్నాడు. అయితే ఇక్కడ మనం రేపు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ద్రౌపదీదేవిని ఎందుకు అలాగా పందెంలో పెట్టేటట్టుగా చేశారు అనే విషయాన్ని మనం ఏమనుకుంటున్నాము, ఆంధ్ర భారతంలో ఎలా ఉంది, సంస్కృత భారతంలో ఎలా ఉంది అనే విషయాన్ని రేపు తెలుసుకుంటూ మిగిలిన సభాపర్వాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.